Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మళ్లీ chandrababu చక్రం తిప్పుతారా? దేశంలో బాబుకు పూర్వ వైభవం దక్కనుందా? ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తారా? దశమారి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతారా అంటూ పొలిటికల్ సర్కిల్స్ లో ఆసక్తికర చర్చ మొదలైంది. ఇదే సమయంలో దక్షిణాదిలో ఎన్డీఏ కూటమికి బలాన్నిచ్చే అతిపెద్ద రాజకీయ శక్తిగా టీడీపీ నిలుస్తుందని అంటున్నారు కొందరు సెఫాలజిస్టులు. మరి దేశ రాజకీయాల్లో మరోసారి chandrababu చక్రం తిరగాలి అంటే ఏం జరగాలి? ప్రజా తీర్పు ఎలా ఉండాలి? ఏపీలో టీడీపీ, బీజేపీ, Janasena కూటమి గెలిస్తే కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఏర్పాటుకు అవకాశాలు పెరుగుతాయని లెక్కలు వేస్తున్నారు. ఉమ్మడి ఏపీలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్రప్రదేశ్కు తొలి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన chandrababu రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజకీయంగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఒకానొక దశలో తెలుగుదేశం ఉనికి ప్రశ్నార్థకమవుతుందని విశ్లేషణలు వచ్చాయి. కానీ వాటన్నింటినీ అధిగమించి ఈ ఎన్నికల్లో విజయం అంచున టీడీపీ కూటమిని నిలబెట్టడంలో chandrababu సక్సెస్ అయ్యారు. దీనికి Janasena అధినేత Pawan Kalyan కూడా తోడయ్యారు. ఈసారి ఎన్నికల్లో బీహార్, మహారాష్ట్ర, కర్ణాటకల్లో బీజేపీ సీట్లకు గండిపడే అవకాశం ఉందని తెలుస్తోంది. గత ఎన్నికల్లో కర్ణాటకలో ఉన్న ఇరవై ఎనిమిది స్థానాల్లో మూడు తప్ప అన్ని గెలిచారు. ఈసారి కొన్ని సీట్లు కోల్పోయే అవకాశం ఉన్నట్టు ఎనలిస్టులు అంచనా వేస్తున్నారు. బీహార్, మహారాష్ట్రలో బీజేపీ పూర్తి స్థాయిలో గెలిచే అవకాశాలు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ దక్కకపోతే మిత్రులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న చిన్న చితక పార్టీల అవసరం ఏర్పడుతుంది. అయితే గత పది సంవత్సరాలుగా బీజేపీ బాధిత పార్టీలే అధికం. బీజేపీ మూలంగా చాలా పార్టీలు రాష్ట్రాల్లో అధికారానికి దూరమయ్యాయి. ఇప్పుడు అటువంటి పార్టీల అవసరమే బీజేపీకి ఏర్పడుతుంది. గత పది సంవత్సరాల సమయంలో చాలా పార్టీలు ఎన్డీఏ ప్రభుత్వానికి దూరం జరుగుతూ వచ్చాయి. ఇటువంటి తరుణంలో chandrababu అవసరం బీజేపీకి ఏర్పడింది. రెండు దశాబ్దాల కిందటే జాతీయ స్థాయిలో కూటములు కట్టడంలో chandrababu పాత్ర ఇప్పటికీ గుర్తుండిపోతుంది. అప్పట్లో నరేంద్ర మోడీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రమే. ఆ సమయంలోనే ఎన్డీఏ కన్వీనర్గా chandrababu వ్యవహరించారు. అప్పటి ప్రధాని వాజ్పేయికి మద్దతుగా నిలిచారు. క్లిష్ట సమయాల్లో కూడా గట్టెక్కించగలిగారు. దానిని గుర్తు చేసుకునే ప్రధాని మోదీ chandrababu సాయం తీసుకుంటారని ప్రచారం జరుగుతోంది. అవసరమైతే ఎన్డీఏ కన్వీనర్ పదవి chandrababuకు అప్పగిస్తారని టాక్ బాగా నడుస్తోంది. ఎన్డీఏ కూటమిలో ప్రాంతీయ పార్టీలు కింగ్ మేకర్లుగా మారితే ఆ లిస్టులో మొదటిగా ఉండేది టీడీపీనే అంటున్నారు. ఏక్నాథ్ షిండేకు చెందిన శివసేన పార్టీ కానీ, నితీష్ కుమార్కు చెందిన జేడీయూ కానీ ఎక్కువ సీట్లు సాధించే పరిస్థితి లేదని తెలుస్తోంది. వాటికంటే టీడీపీకి ఎక్కువ లోక్సభ సీట్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. అటు ఇండియా కూటమిలో కీలక పార్టీల అధినేతలతో chandrababuకు మంచి సంబంధాలున్నాయి. వారిపై chandrababuను ప్రయోగించి ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి పాలన సవ్యంగా సాగించాలని మోడీ భావించవచ్చు. సో ఏపీలో కూటమి ఘన విజయం సాధిస్తే ఢిల్లీలో chandrababu చక్రం తిప్పడం ఖాయంగా కనిపిస్తుందని అంటున్నారు. మరి ఏపీలో కూటమి గెలుస్తుందా లేదా ఎన్డీఏ మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా దాటదా అన్నది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.